అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to ManamTV. నేను మీ మనోజ్. సో దాదాపుగా సంవత్సరంన్నర షూటింగ్ తర్వాత OG సినిమా రిలీజ్ అయింది. సో ఏడాది ఒక ఒక వైఫల్యం ఉంది, దాని ఎఫెక్ట్ ఏ మాత్రం కూడా లేకుండా వచ్చిన మోస్ట్ అవైటెడ్ మూవీయే OG. సో యువ దర్శకుడు సుజీత్ తెరకెక్కించిన ఈ సెన్సేషనల్ ప్రాజెక్ట్ పవన్ కళ్యాణ్ కెరీర్లోనే భారీ హైప్తో వచ్చింది. మరి ఆ హైప్ని ఈ సినిమా మ్యాచ్ చేసిందా లేదా అనేది ఈ వీడియోలో మీకు చాలా క్లియర్గా చెప్పే ప్రయత్నం చేస్తా. వీడియో స్కిప్ చేయకుండా మస్ట్గా మీ కామెంట్ మాత్రం నాకు కావాలి. అండ్ స్టోరీ పరంగా ఒకసారి మాట్లాడుకుందాం, ఒక వన్ మినిట్లో చెప్పేస్తా స్టోరీ పరంగా ఏంటనేది. ఓవరాల్గా ఒక చిన్న వ్యూ చెప్తా మీకు. నైన్టీన్ నైన్టీ త్రీ ఇయర్లో బాంబే పోర్ట్కి దాదా అయినటువంటి సత్యదాదా అంటే ప్రకాష్ రాజ్కి అండగా ఓజాస్ గంభీర పవన్ కళ్యాణ్ అండగా ఉంటాడు, మంచి స్నేహం ఉంటుంది. కానీ ఒక చిన్న రీజన్ చేత గంభీర సత్యదాదా నుంచి దూరం కావాల్సి వస్తుంది. సో అది అక్కడ నుంచి ఆ పోర్ట్పై చాలా మంది కనపడుద్ది. సో గంభీర ఎందుకు సత్యదాదాకి దూరం అయ్యాడు అంటే ప్రకాష్ రాజ్కి పవన్ కళ్యాణ్ ఎందుకు దూరం అయ్యాడు, అసలు ఇద్దరికి లింక్ ఎలా కుదిరింది, ఇంకో పక్క అర్జున్ అంటే అర్జున్ దాస్ గంభీరాని ఎందుకు చంపాలనుకుంటాడు, ఇంకా ఓమిగా పిలువబడే ఓంకార్ వర్ధమాన్ అంటే ఇమ్రాన్ హష్మీ అనమాట. సో ఈ తాలూకా ఆర్డిఎక్స్ కంటైనర్లు సత్యదాదా పోర్ట్కి వచ్చాక ఏమయ్యాయి, ఈ మధ్యలో గంభీర కోల్పోయింది ఏంటి, అసలు పవన్ కళ్యాణ్ ఈ గంభీర ఎవరు, అతని గతం ఏంటనేది తెలియాలంటే నిజంగా ఈ మూవీ థియేటర్లోనే చూస్తే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. సో అంటే ఈ ఇయర్లో హరిహర వీరమల్లు కాస్త డిజాస్టర్ ఉన్న తర్వాత ఈ సినిమాకి మంచి పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది. న్యూట్రల్ ఆడియన్స్ అయితే త్రీ పాయింట్ ఫైవ్ ఇచ్చారు అండ్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అయితే ఫోర్ కూడా ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. సో ఏదేమైనా కానీ ఈ సినిమా ఒక రకంగా ఒక నెక్స్ట్ లెవెల్ మూవీ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ సినిమాకి పవన్ కళ్యాణ్ ఎంత బెస్ట్ ఇవ్వాలో అంత బెస్ట్ ఇస్తాడు. ఒక మార్షల్ ఆర్టిస్ట్గా, ఒక నెక్స్ట్ లెవెల్ పర్ఫార్మర్గా ఏ ఇది చెయ్యలేను అని అనుకున్న సందర్భం నిజంగా పవన్ కళ్యాణ్కి ఏది ఉండదు అనుకుంటా ఈ సినిమా చూసిన తర్వాత. నిజంగా చాలామంది ఫ్యాన్స్ చాలా ఉత్సాహంతో ఉన్నారు. అంటే ఒక రకంగా ఈ సినిమాతో పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కే కాదు, తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ కూడా పవన్ కళ్యాణ్ గ్యాంగ్స్టర్గా కూడా మెప్పించగలడు అనే ఒక ఇది చాలా మందిలో వచ్చింది. ఇప్పటిదాకా ఒక ప్రేమికుడుగానో లేకపోతే కోపం వస్తే పోలీసు వాళ్ళలాగానో మనం చూసాం కొన్ని కొన్ని ఆయన యొక్క యాక్షన్ సీన్స్ కావచ్చు. సో అన్నిటికీ కంప్లీట్ డిఫరెంట్గా ఒక గ్యాంగ్స్టర్గా కూడా పవన్ కళ్యాణ్ మెప్పించగలడు. ఇంకా దీంట్లో రెండు గూస్ బంప్స్ వచ్చే సీన్స్ ఉంటాయి. ఒకటి ఇంటర్వెల్ ముందు బ్యాంగు సార్, అండ్ రెండోది ఏంటంటే పవన్ కళ్యాణ్ మరాఠీలో మాట్లాడతాడు భయ్యా. నిజంగా ఆ టైంకి అసలు గూస్ బంప్స్ అయ్యి నిజంగా ఫ్యాన్స్ అయితే అసలు థియేటర్లో విజిల్స్ ఫజిల్స్ మొత్తం పిచ్చి పిచ్చి చేస్తారు. సో ఆల్రెడీ మీరు ఇన్స్టాగ్రామ్లో ఇంకా యూట్యూబ్లో చూసే ఉంటారు. సో అంటే ఒక OG ఒక ఓవరాల్గా చాలా మందికి ఒక జంబో ప్యాక్ బిర్యానీ లాంటిదని చెప్పొచ్చు. సో ఇలా కదా తమ తమ అభిమాన హీరోని చూడాలి అనుకుంటున్నాం అనే ఫ్యాన్స్ మదిలోని మాటకు సుజీత్ తన ప్రజెంటేషన్తో ఒక మెస్మరైజబుల్ ఆన్సర్ ఇచ్చాడని చెప్పాలి. సో ఏదేమైనా సరే పవన్ కళ్యాణ్ OG అనేది నిజంగా పవన్ కళ్యాణ్ చరిత్రలోనే ఒక మైలురాయి అని చెప్పాలి. ఒక పవర్ఫుల్ గ్యాంగ్స్టర్గా పవర్ స్టార్ తన మార్క్ స్వాగ్ అండ్ స్క్రీన్ ప్రజెన్స్తో డైనమిక్గా స్క్రీన్ పై కనిపించారు పవన్ కళ్యాణ్. తనపై ప్రతి సన్నివేశం నుంచి మంచి పవర్ఫుల్గా ఎంజాయ్ చేసే విధంగా ఉంటుంది ఓజీలోని ప్రతి సీను కూడా. తన నటన కూడా వింటేజ్ పవర్ స్టార్ని తలపిస్తే ఇక యాక్షన్ కోసం డెఫినెట్గా చెప్పాల్సిందని చెప్పుకోవచ్చు. అండ్ మార్షల్ ఆర్ట్స్లో పవన్ కళ్యాణ్కి ఉన్న నైపుణ్యత ఏ పాటిదో తెలుగు ప్రేక్షకులకు ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. సో నిజంగా చాలా చాలా బాగుంది. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఇప్పటికే రెండు మూడు సార్లు కూడా టికెట్లు బుక్ చేసుకుంటున్నారు. ఇటీవల హరిహర వీరమల్లుని తలపించి OG వచ్చింది కాబట్టి ఒక సాలిడ్ యాక్షన్ ఎపిసోడ్స్తో అదరగొట్టారు దీంట్లో. ఇక ఈ సినిమా ఇంకా భిన్నం అయితే ఇందులోని పవర్ స్టార్ తన మ్యాజిక్ చూపించారని చెప్పాలి. ఒక సమురాయిగా అయితేనేం, ఒక బ్రూటల్ గ్యాంగ్స్టర్లు అయితేనేం, ఒక ఊచకోత తను స్క్రీన్ పై చూపించారని చెప్పుకుంటున్నారు ఫ్యాన్స్. సో పర్టికులర్గా తనపై డిజైన్ చేసిన ప్రతి యాక్షన్ బ్లాక్ మంచి స్టైలిష్గా ఫ్యాన్స్ని ఆశ్చర్యపరిచేలా ఉన్నాయి. సో ఒక రకంగా చెప్పుకోవాలి అంటే వింటేజ్ పవర్ స్టార్ మళ్ళీ కనిపించాడు ఓజీలో. అలాగే ఓజాస్ కంప్లీట్గా యాక్షన్లో దిగాక సీన్స్ కూడా ఫ్యాన్స్కి ఫీస్ట్ ఇస్తాయి. ఇక తనతో పాటుగా నటించిన హీరోయిన్ ప్రియాంక అరుల్ మోహన్ ఒకంత ఆశ్చర్యపరుస్తుంది అని చెప్పవచ్చు. తన నటన అయితే ఏమి, పవన్ కళ్యాణ్తో కెమిస్ట్రీ కానీ ఇది వరకు చూసిన ప్రియాంకనా అన్నట్టు అనిపిస్తుంది. అండ్ ఇంకా పర్టికులర్గా విలనిజం గురించి మాట్లాడుతుంటే విలన్గా ఇమ్రాన్ హష్మీకి సాలిడ్ సీన్స్ అయితే పడ్డాయి. తనకి సోలోగా మాత్రమే కాకుండా పవన్ కళ్యాణ్తో కూడా మంచి పవర్ఫుల్ సన్నివేశాలు దక్కాయని చెప్పుకోవచ్చు. ఇక వీరితో పాటుగా అర్జున్ దాస్కి మంచి రోల్ అయితే దక్కింది. తనకు చాలా ఇంపార్టెన్స్ ఇందులో కనిపించగా తనతో పాటుగా నటి శ్రేయారెడ్డి కూడా సాలిడ్ రోల్లో కనిపించి అందరినీ మెప్పిస్తుంది. ఇక నటుడు ప్రకాష్ రాజ్ సత్యదాదాగా ఎప్పటిలానే మంచి నటన కనబరిచారు. ఇంకా సెకండ్ హాఫ్లో సాలిడ్ స్కోర్తో సాగే సన్నివేశాలు మంచి హై ఇచ్చే యాక్షన్ బ్లాక్స్ ఆడియన్స్ని ఎంతగానో ఆకట్టుకుంటాయి. వీటితో పాటుగా సుజిత్ ఇచ్చిన తన సినిమాటిక్ యూనివర్స్ లింక్ నిజంగా సర్ప్రైజ్ కలిగిస్తుంది. ఇక మరో ఇంప్రెస్ చేసే అంశం ఇందులో camera work and and music అని చెప్పాలి. ఈ రెండు పార్ట్స్ మాత్రం సినిమాలో చాలా అంటే చాలా బాగున్నాయి. ప్రతి ఒక్కరూ ఆ బ్యాక్గ్రౌండ్ ఆ బీజిఎమ్స్ని రింగ్ టోన్లుగా పెట్టుకుంటున్నారు.
చాలా మంది పదే పదే స్టోరీలు కూడా అదే మ్యూజిక్ని వాడుతున్నారు. సో ఈ పర్టికులర్ సినిమా విషయంలో మొదటి నుంచి చాలా మందికి ఒక క్లారిటీ అయితే ఉంది. ఆల్రెడీ అందరికీ తెలిసిన ఒక గ్యాంగ్స్టర్ బ్యాక్డ్రాప్, అందులో హీరోకి ఒక ఫ్లాష్ బ్యాక్ ఈ టెంప్లెట్ని అంతా ఫిక్స్ అయ్యారు. సో అంటే ఒక పవన్ కళ్యాణ్ గ్యాంగ్స్టర్ అనే ఇదిలోనే జనాలు అందరూ హాల్కి వెళ్ళిపోయారు. సో అలా ఊహించిన రీతిలోనే ఇందులో ప్లాట్ కూడా కనిపిస్తుంది. సో మరీ కొత్తదనం కోరుకునేవారు డిసప్పాయింట్ అయితే కొంచెం అవుతారు. సో అలా అలాగే పవన్కి ఒక పవర్ఫుల్ ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ తప్పితే మిగతా అంశాలు మాత్రం చాలా రొటీన్గా కనిపించాయనే అనే మాట చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఇక రొటీన్ రివెంజ్ యాక్షన్, సో ఇంకా అంటే ఫ్లిక్స్లో యూకాజాలు, సమురాయి పాయింట్ తప్పితే ఇంకో అంశం పెద్దగా ఎగ్జైట్ ఏమీ మనం చేయదు. ఇక వీటితో పాటుగా సినిమాలో వావ్ అనిపించే సాలిడ్గా ఉండే ట్విస్టులు కావచ్చు, టర్నింగ్లు కావచ్చు, అలాంటి ఎక్కడా కనిపించవు. బలమైన ఘర్షణ, ఇంకా ఏదో మిస్ అవుతుంది ఏదో మిస్ అవుతుంది అన్న ఫీల్లోనే మనం ఉన్నంతసేపు కూడా కనిపిస్తుంది. సో ఇవన్నీ కొంచెం ఒక రకంగా చిన్న చిన్న మైనస్ అనుకోవచ్చు. అండ్ టెక్నికల్ పరంగా మాట్లాడుకుంటే సినిమాకి సంబంధించిన ఓజీకి సంబంధించిన టెక్నికల్గా మనం మాట్లాడుకుంటే ఓజీ మూవీలో మేకింగ్ ఆ వాల్యూస్ మాత్రం సాలిడ్గా ఉన్నాయి. మొదటి నుంచి మేకర్స్ భారీ మొత్తంలో ఈ సినిమాకి ఖర్చు చేసినట్టు టాక్ ఎప్పటి నుంచో వినిపిస్తుంది. అందుకు తగ్గట్టుగానే ప్రతి ఫ్రేమ్ని ఎంతో రిచ్గా తీ తీర్చిదిద్దారని చెప్పాలి. ఇక రవి కే చంద్రన్, మనోజ్ పరమహంసల సినిమాటోగ్రఫీ వర్క్ కూడా పీక్ లెవెల్లో ఉందని చెప్పాలి భయ్య. అండ్ సాలిడ్ విజువల్స్ని తాము ప్రజెంట్ చేశారు. తమన్ ఈ మ్యాన్ కోసం నిజంగా ఎంత చెప్పినా తక్కువే అవుతుంది. తను గట్టిగా డ్యూటీని చేశాడు సినిమా కోసం. ముఖ్యంగా సెకండ్ హాఫ్లో తమన్ మ్యాజిక్ బాగా ప్లస్ అయిందని చెప్పుకోవాలి. అండ్ నవీన్ నూలి ఎడిటింగ్లో కథనాన్ని కొంచెం గ్రిప్పింగ్గా మార్చిందని చెప్పుకోవాలి. సో ఒక రకంగా అవుట్ ఆఫ్ ఫైవ్ టెక్నికల్గా ఇటు మ్యూజిక్ కావచ్చు, కెమెరా డిఓపి కావచ్చు, ఏదైనా సరే అవుట్ ఆఫ్ ఫైవ్కి ఫోర్ ఇవ్వచ్చు. అండ్ కంప్లీట్ ఫైనల్గా దర్శకుడు సుజీత్ విషయానికి వస్తే తన పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి కావాల్సినంత సాలిడ్ ఎలిమెంట్స్ని బాగా డిజైన్ చేసుకున్నాడు. చాలా జాగ్రత్తగా గులాబీ మొక్క అంటుకట్టినట్టు చేసుకున్నాడు. అండ్ ఫ్యాన్స్కి కావాల్సిన ఒక ఫ్యాన్ బాయ్ ఫీస్ట్ అందించే క్రమంలో కథనం పరంగా మాత్రం ఇంకా స్ట్రాంగ్గా ప్లాన్ చేసుకుంటే బాగుండేదే అని అనిపించింది నాకైతే. అండ్ సినిమాటిక్ యూనివర్స్కి కూడా లింకులు లాంటివి బాగానే చేసుకున్నాడు. కానీ ఓజీకి నడిపించిన కథనంలో డోస్ సరిపోలేదని ఎక్కడో ఒక చివర అనిపిస్తూ ఉంటుంది. అండ్ కొంతమేర స్లోగా ఒక రేంజ్లో కొనసాగుతుంది. సో పవన్ వరకు మినహా మిగతా అంటే ఆ కథనం మాత్రం ఇంకా బలంగా గ్రిప్పింగ్గా డిజైన్ చేసుకోవాల్సిందేనని నాకు అనిపిస్తుంది. సో ఓవరాల్గా ఈ సినిమాకి నేను ఇచ్చే రేటింగ్ వచ్చేసి త్రీ పాయింట్ ఫైవ్. సో మీరేమనుకుంటున్నారో మస్ట్గా కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి మనం టీవీ.